ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఏం చేస్తారు, ఈ పార్టీలు ఎలా చేస్తారు? ఇలాంటి రేవ్ పార్టీలు మనం చేసుకోకూడదు. చేసుకోకున్నా అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడంలో తప్పు లేదు కదా. అందుకే ఈ రేవ్ పార్టీలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రేవ్ పార్టీకి ఎంటర్ అవ్వాలంటే యాభై లక్షలు పెట్టి ఎంటర్ అవ్వాలి. అంటే యాభై లక్షల టికెట్తో ఈ రేవ్ పార్టీలో సభ్యుడవ్వాలి. రేవ్ పార్టీలో మగ ఆడ వాళ్ళకి నో రూల్స్ నో లిమిట్స్. అంటే ఒక్కరికి కూడా ఎటువంటి రూల్స్ వర్తించవు, ఎటువంటి లిమిట్స్ కూడా ఉండవు. పూర్తి విచ్చలవిడిగా ఇక్కడ ఉండొచ్చు అన్నదానికి సూచనగా ఈ రేవ్ పార్టీ జరుగుతుంటుంది. రేవ్ పార్టీ ఏదో బర్త్డే పార్టీలా చిన్న పార్టీ అని అనుకుంటే మాత్రం పూర్తిగా పప్పు.